టిఫిన్లోకైనా రైస్లోకైనా భలే బాగుండే ఈ బంగాళదుంప కూర ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎలా చేయాలో ఒకసారి చూడండి. పావు కేజీ బంగాళదుంపలు ఇలాగా క్యూబ్స్గా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలు ములిగినంత వరకు నీళ్లు పోసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే ముక్క ఉడికిపోతుంది. తీసి పక్కన పెట్టుకుందాం. ఒక కప్పు కొబ్బరి ముక్కలు, అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, అలాగే అలసందలు కానీ కాబూలీ శనగలు కానీ ఏవైనా పర్వాలేదండి, నానబెట్టిన ఉంటే ఒక కప్పు వేసుకొని ముద్ద రుబ్బుకోవాలండి. ముద్ద రుబ్బుకొని ప్యాన్లోని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టి మనం రుబ్బి పెట్టుకున్న ముద్ద వేసుకొని చక్క పచ్చి వాసన పోయి నూనె ఇలా పైకి తేలాలండి. అలా అంతవరకు వేయించుకోవాలి. ఉప్పు, పసుపు, కారం వేసుకొని అలా వేగిన తర్వాత ఈ ఉడికించిన బంగాళదుంప ముక్కలు వేసుకొని ఒక్కసారి వేగిన తర్వాత నీళ్లు పోసుకోవాలి. ఇదంతా చక్కగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే ఇలా రెడీ అయిపోద్ది. ఇది వేడివేడి అన్నంలో తినండి. ఇంకా చపాతీ, పుల్కా, పూరి, రోటీ ఎందులోకైనా చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మంచి వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోరుగా. Thank you.